తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
దొరికింది మూడు శవాలు మాత్రమే. కానీ ఆ శవాలను పాతుతుంటే చూశామని చెబుతున్న సాక్షులు మాత్రం ఏడుకు చేరారు. యాభై ఏళ్ల భీమన్న అనే ఒక సాక్షితో మొదలైన ధర్మస్థల శవాల వేట కథ ఇప్పుడు కొత్త మలుపు తిరుగుతోంది. తాజాగా ఒక మహిళ ఏడవ సాక్షిగా తెరపైకొచ్చింది. భీమన్న కాకుండా ఒక పారిశుద్ధ్య కార్మికుడు పదమూడవ స్పాట్లో శవాన్ని పాతుతుంటే తాను కళ్ళారా చూశారంటూ ఆ మహిళ సిట్ ముందుకొచ్చి సాక్ష్యమిచ్చింది. అంతేకాదు, శవాన్ని పాతిన తరువాత ఆ పారిశుద్ధ్య కార్మికుడు నేరుగా తన ఇంటికే వచ్చాడని, తన ఇంటికి వచ్చి తననే నీళ్లు అడిగి తాగాడని, నీళ్లు తాగిన తర్వాత బరియల్ చేసే సమయంలో తను వాడిన గుణపాలు, బకెట్లను తన ఇంటి దగ్గరనే శుభ్రం చేసుకున్నాడంటూ ఆ మహిళ సిట్ ముందుకొచ్చి సాక్ష్యం చెప్పడంతో ధర్మస్థల కేసు ఊహించని మలుపు తిరిగినట్టయింది. ధర్మస్థలలో శవాలు ఉన్నాయా లేదా అనే మిస్టరీ ఇంకా తేలలేదు. ఇప్పటి వరకు కేవలం మూడు చోట్ల మాత్రం, రెండు చోట్ల మూడు అస్థిపంజరాలను మాత్రమే కనిపెట్టారు. ఒకటి స్పాట్ నెంబర్ సిక్స్, ఇక్కడ రెండు పుర్రెలు అలాగే ముప్పై ఎముకలు దొరికాయి. అట్లాగే స్పాట్ నెంబర్ లెవెన్ దగ్గర లెవెన్ ఏగా కొత్త స్పాట్ని గుర్తించారు. బంగ్లాగడ్డ గుట్ట అంటారు దాన్ని. బంగ్లాగడ్డ గుట్ట లోపల ఒక శవాన్ని గుర్తించారు. అది మహిళ శవంగా ఐడెంటిఫై చేశారు. ఆ శవానికి సంబంధించిన చీర, చెప్పులను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ రెండు చోట్ల మూడు శవాలు, ముప్పై ఎముకలు తప్ప ఇంతవరకు ధర్మస్థలంలో ఎటువంటి శవం బయట పడలేదు, దొరకలేదు. ఇవన్నీ పక్కన పెడితే పదమూడో స్పాట్లో తవ్వకాలు జరగలేదు. వరుసగా పన్నెండు స్పాట్లను తవ్విన తరువాత ఆగస్టు ఎనిమిదో తేదీన పదమూడో స్పాట్ని తవ్వాల్సిన అవసరం ఏర్పడింది. కానీ పదమూడో స్పాట్ దగ్గరికి రాగానే ఎవరైతే కంప్లైంటర్ ఎవరైతే ఉన్నారో, భీమన్న సాక్షి ఎవరైతే ఉన్నారో తను మాట మార్చాడు. అక్కడ శవాలు లేవు. పదమూడో స్పాట్ పైన తవ్వకానికి కొన్ని సాంకేతిక సమస్యలు కూడా అడ్డ అడ్డొచ్చాయి. అయితే పదమూడో స్పాట్ని తవ్వే ముందు కొంత టెక్నికల్ సపోర్ట్ తీసుకోవాలనుకున్నారు. టెక్నికల్ సపోర్ట్కు రాలే రాకపోవడంతో కొత్త స్పాట్ వైపు తమ దృష్టిని మళ్లించారు. కొత్త స్పాట్లో ఇప్పటి వరకు అంటే మొత్తం పదహారు స్పాట్లు గుర్తించినట్లయింది. ఈ మిగతా స్పాట్లు ఎక్కడున్నాయని ఒక్కసారి చూస్తే ధర్మస్థలకి ద ప్రారంభంలో ఉన్న ధర్మస్థల గేట్కి, మెయిన్ గేట్కి దగ్గరలో ఉన్న బాహుబలి కొండల పైకి తీసుకెళ్లాడు. ఇది మెయిన్ రోడ్డుకి దాదాపు అర కిలోమీటర్ లోపల ఉంటుంది. దాన్ని బొలియార్ ఏరియా అంటారు, బొలియార్ ఫారెస్ట్ అంటారు.
బొలియార్ అడవిలో ఒక అర కిలోమీటర్ లోపలికి తీసుకెళ్లారు. నిన్న శనివారం సాయంత్రం వరకు తవ్వకాలు జరిగాయి, కానీ ఒక్క అస్థిపంజరం కూడా దొరకలేదు. భీమన్న చెప్తున్న మాటల్లో వాస్తవికత ఉందా? నిజంగా తను ఎవరినైనా దోషిగా నిరూపించే ప్రయత్నం చేస్తున్నారా? లేని హత్యలు జరిగినట్టుగా చూపించి అక్కడున్న కొందరు ప్రముఖుల పేరుని నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నాడనే చర్చ ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఎందుకంటే ధర్మస్థల ఆస్థానం అనేది చాలా పరమ పవిత్రమైనది. దాదాపు మహాశివుడు పూజలు అందుకుంటున్నాడు. మంజునాథ స్వామి క్షేత్రంగా పరమ పరివి పవిత్రమైన క్షేత్రంగా గుర్తింపు ఉంది. సౌత్ ఇండియా నుంచే కాకుండా దక్షిణ నార్త్ అంటే ఉత్తర భారతదేశం నుంచి కూడా భారీ ఎత్తున ఇక్కడికి భక్తులు వస్తుంటారు. అటువంటి ధర్మస్థల ఇప్పుడు ఈ భీమన్న ఆరోపణలతో ఒక్కసారిగా శవాల దిబ్బగా మారిపోయింది. అక్కడ వందలాది శవాలు పాతి పెట్టారు. వందలాది మహిళల్ని అత్యంత దారుణంగా చంపి నా చేతనే పాతి పెట్టించారంటూ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్తో ఒక్కసారిగా ధర్మస్థలకి విజిట్ చేసే భక్తుల సంఖ్య కూడా తగ్గిపోయింది. వారాంతంలో దాదాపు అరవై వేల వరకు భక్తులు అక్కడికి వచ్చేవారు, మంజునాథ స్వామిని దర్శించుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు కనీసం రెండు వేల మంది భక్తులు కూడా అక్కడికి రాని పరిస్థితి ఏర్పడింది. ఇందుకు దీంతో పాటు ఎవరైతే దేవస్థానానికి సంబంధించిన మేనేజ్మెంట్ కమిటీ ఉందో అతను వీరేంద్ర హెగ్డే, ఆ వీరేంద్ర హెగ్డే పైన నేరుగా అక్కడున్న కొందరు వ్యక్తులు ఆరోపణలు చేస్తున్నారు. ధర్మస్థలలో జరిగిన మారణ హోమానికి కారణం వీరేంద్ర కుటుంబం అంటూ కొందరు ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ భీమన్న కూడా ఆ ఆరోపణలని రుజువు చేసేందుకే, వాళ్ళు చెప్పడం వల్లే నేను శవాల్ని పాతిపెట్టాననే మాటని రుజువు చేసే ప్రయత్నంలోనే వందలాది శవాల్ని పాతిపెట్టానని ఈ భీమన్న చెప్తున్నాడు. కానీ భీమన్న ఇంతవరకు ఒక్క డెడ్ బాడీని కూడా అధికారికంగా తను చెప్పిన చోట చూపించలేడు. ఆ మొదటి నుంచి నేత్రావతి నది ఒడ్డున ఎనిమిది చోట్ల తవ్వకాలు జరిపితే కేవలం సిక్స్త్ ప్లేస్, ఆరవ స్పేస్లో మాత్రమే కొన్ని రెండు పుర్రెలు, కొన్ని ఎముకలు దొరికాయి. అందులో ఆ ఎముకలు పుర్రెల పైన కూడా ఇంకా ఫోరెన్సిక్ రిపోర్ట్ రావాలి. ప్రాథమికంగా మహిళల ఎముకలని కొంత ప్రచారం జరిగింది, కానీ అధికారికంగా ఎటువంటి ధృవీకరణ జరగలేదు. ఇకపోతే పదకొండవ స్పాట్ వరకు వచ్చేసరికి స్పాట్ని మార్చేశాడు భీమన్న. స్పాట్ని మార్చి అక్కడున్న బంగ్లా గుట్ట పైకి సిట్ని తీసుకెళ్లాడు. ఆ గుట్ట పైన ఒక చోట తవ్వకం జరిగితే అక్కడ ఒక చీర, చెప్పులు, కొన్ని ఎముకలు దొరికాయి. ఆ ఎముకలు కూడా ఒక పురుష శవానికి సంబంధించినవని కొన్ని రిపోర్ట్స్ తెరపైకి వచ్చాయి. అయితే అందులో కూడా ఆ హత్యలు పదేళ్ల క్రితం జరిగిన హత్య కాదది, రెండు మూడేళ్ల క్రితం జరిగిన హత్య అని కూడా ప్రాథమికంగా ఆ విచారణకు వచ్చిన ఫోరెన్సిక్ అధికారులు తేల్చారు. ఆ డెడ్ బాడీని ఉప్పును పోసి డిఎన్ఏని కాపాడే విధంగా బకెట్లలో సీజ్ చేసి బెంగళూరులో ఉన్న ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి తరలించారు. ఆ తర్వాత భీమన్న మళ్ళీ చూపించిన మొదటి పదకొండవ ప్లేస్ అట్లాగే పన్నెండవ ప్లేస్లో కూడా తవ్వకాలు జరిపారు. అక్కడ కూడా ఎటువంటి డెడ్ బాడీ దొరకలేదు. ఇక పదమూడవ స్పాట్కి వచ్చేసరికి కొంత టెక్నికల్ సపోర్ట్ అవసరమైంది సిట్కి. ఎందుకంటే పదమూడో స్పాట్లో కనీసం పది అడుగుల లోతుకు అలాగే ఇరవై అడుగుల వెడల్పుతో తవ్వకాలు జరపాల్సిన అవసరం ఏర్పడింది. ఈ పదమూడో స్పాట్ నేత్రావతి నది స్నానాల ఘాట్కి ఆనుకొని ఉంటుంది. స్నానాల ఘాట్కి అక్కడ అది ఒక ఆనకట్ట మాదిరిగా ఉంటుంది. అక్కడ తవ్వకాలు జరిపితే నదిలో ఉధృతంగా, ఇది వర్షాకాలం కావడంతో నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. అక్కడ తవ్వకాలు జరిపితే ఆ తవ్వకం వల్ల నది ప్రవాహం పైన ప్రభావం పడి అది మొత్తం ఇన్వెస్టిగేషన్తో పాటు ఆ తవ్వకాల పైన కూడా ప్రభావం కనిపించే అవకాశం ఉందని సిట్ చెప్పారు. ఇందుకోసం దీనికోసం సిట్ ఒక కొత్త ఆలోచన చేసింది. ఈ ఆలోచన ఏంటంటే గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్. మీరు స్క్రీన్లో చూస్తున్నారు కట్టసి వీడియో ఒకటి. గ్రౌండ్ పెనిట్రేటింగ్ రాడార్ ద్వారా ఈ రాడార్ సహాయంతో కొంత ముందుగానే ఎటువంటి తవ్వకం జరగకుండానే ఈ రాడ్ రాడార్ సహాయంతో లోపల భూమి లోపల అస్థిపంజరాలు ఉన్నాయా లేదా అని గుర్తించే ఒక ప్రక్రియని చేపట్టాలని పెనిట్రేటింగ్ రా రాడార్ సహాయం తీసుకోవాలని సిట్ భావిస్తుంది. ఎందుకంటే పదమూడో స్పాట్లో ఒకవేళ తవ్వకం జరిగితే నీరు ఊటగా ఊరే అవకాశం ఉంది. అక్కడ నది ఏదైతే కర్రకట్ట మాదిరిగా ఉందో ఆ కర్రకట్ట తెగిపోయే ప్రమాదం ఉంది. ఈ ప ఈ పరిణామాల నేపథ్యంలో పదమూడవ స్పాట్ తవ్వకం ఆగిపోయింది. అయితే ఇక్కడికి జీపీఆర్ రావాల్సిన అవసరం ఉంది. అయితే ఈ ఆగిపోయిన పదమూడవ స్పాట్ చుట్టే ఇప్పుడు కథంతా నడుస్తుంది. ధర్మస్థలలో ఒక ప్రచారం మొదలైంది. ఒక మహిళ నిన్న సిట్ దగ్గరకు వచ్చింది. అక్కడ శవాన్ని పాతుతుంటే నేనే చూశానని సిట్ అధికారులకు నివేదించింది. తను ప్రత్యక్ష సాక్షినని చెప్తోంది. ఆ సాక్షి ఇంకొక మాట కూడా చెప్తోంది. అక్కడ శవాన్ని పాతిపెట్టిన వ్యక్తి ఒక పారిశుద్ధ్య కార్మికుడని చెప్తోంది. పారిశుద్ధ్య కార్మికుడు అంటే ప్రత్యక్ష సాక్షి ఉన్నాడు. ఇప్పటి వరకు భీమన్నగా అతనికి కోడ్ నేమ్ ఇచ్చారు. ఆ భీమన్న కూడా గతంలో పారిశుద్ధ్య కార్మికుడిగానే పనిచేశాడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పారిశుద్ధ్య కార్మికుడిగానే అతను విధులు నిర్వహించాడు. ఆ తర్వాత ఆ ప్రాంతాన్ని వదిలి పారిపోయాడు. ఇదంతా ఆ పారిశుద్ధ్య కార్మికుడు ఈ పారిశుద్ధ్య కార్మికుడు ఒక్కడేనా అనే చర్చ కూడా ఇక్కడ మొదలైంది. ఇకపోతే దీనిక ఈ మహిళ కంటే ముందు మరికొంతమంది ఆరుగురు వ్యక్తులు, వాళ్ళు కొందరు అందులో కొందరు మహిళలు ఉన్నారు, కొందరు పురుషులు ఉన్నారు. వాళ్ళు కూడా సెట్ దగ్గరకు వచ్చి ఒక భయంకరమైన విషయం చెప్పారు. పదమూడవ స్పాట్లో శవాన్ని పాతిపెట్టిన సంఘటనను మేము కూడా కళ్ళారా చూసాం. అక్కడ ఖచ్చితంగా తవ్వకాలు జరపాలని వాళ్ళు కూడా సిట్ని డిమాండ్ చేశారు. సిట్కి తగిన మేము సాక్షులుగా నిలబడతామని చెప్పారు. ఇదంతా చూస్తుంటే ధర్మస్థలంలో మొన్న ఒక ఘర్షణ జరి తలెత్తింది. అక్కడ కొందరు మీడియా పైన దాడి చేసే ప్రయత్నం చేశారు. తప్పుడు వార్తల్ని ప్రసారం చేస్తున్నారు, తప్పుడు కథనాల్ని ప్రసారం చేస్తున్నారు. కానీ ధర్మస్థలలో రెండు వర్గాలు కనిపిస్తున్నాయి. మీడియా అక్కడికి వెళ్ళినప్పుడు చాలా స్పష్టంగా ఒక వర్గం గుడి యాజమాన్యానికి అనుకూలమైన భావనతో ఉంటే, అనుకూలమైన ప్రచారం చేస్తుంటే, రెండవ వర్గం ఈ హత్యలు జరిగాయనే విషయాన్ని చెప్పే ప్రయత్నం చేసి, ఈ నేపథ్యంలోనే మీడియా పైన దాడి జరిగింది. ముఖ్యంగా యూట్యూబ్ ఛానళ్ల పైన, అక్కడ ధర్మస్థలలో ఉన్న విషయాలని ఎప్పటికప్పుడు తమ ఛానళ్లలో వీడియోలు చేసి పెడుతున్న కొందరు యూట్యూబర్లను టార్గెట్ చేసి మరి కొట్టారు. ఇది కూడా రెండు వేల పన్నెండులో దారుణ హత్యకు గురైన సౌజన్య ఇంటికి సమీపంలో ఈ ఘర్షణ తలెత్తింది. ఇదంతా పక్కన పెడితే ధర్మస్థలలో నిజంగా శవాలు ఉన్నాయా? ఈ పద ఏడు మంది సాక్షులు ఇప్పటి వరకు దొరికింది మూడు శవాలు మాత్రమే. వంద వందకు పైగా శవాల్ని పాతిపెట్టానని చెప్తున్నాడు భీమన్న. పదేళ్లలో తాను పదకొండేళ్ళు మాత్రమే ధర్మస్థలలో లేడు, మిగతా ప్రాంతం అంతా అతనికి బాగా తెలిసిందే. తను పాతిపెట్టిన స్పాట్లని ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ముప్పై స్పాట్లని ఇప్పటికీ సిట్ అధికారులకు చూపించాడు. అందులో పన్నెండు పదమూడు చోట్ల తవ్వకాలు జరిగాయి. వాళ్ళు గుర్తించిన పదమూడో స్పాట్లో ఇప్పుడు రాడార్తో సెర్చ్ చేయాల్సిన అవసరం ఏర్పడింది. అయినా కూడా అక్కడ ఒక్క అస్థి పంజరం కూడా అధికారికంగా దొరకలేదు. ఒక్క అస్థి పంజరాన్ని కూడా అధికారులు గుర్తించలేదు. పదమూడో స్పాట్లో రాడార్ సహాయం తీసుకున్న డెడ్ బాడీస్ దొరుకుతాయా దొరకదా అనే టెన్షన్ ఒకటి కొనసాగుతోంది. భీమన్న చెప్పిన మాటల్లో వాస్తవికత ఉందా లేకపోతే అబద్ధాలు చెబుతూ మొత్తం ప్రపంచం దృష్టిని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడా? ఎందుకంటే ధర్మస్థల శవాల కథ అంతర్జాతీయంగా చర్చ జరుగుతోంది. అంతర్జాతీయ పత్రికలు కూడా వీటిపైన కథనాలు రాస్తున్నాయి. బీబీసీ లాంటి సంస్థ అక్కడ కొందరు సాక్షులను ప్రశ్నించింది. ఆ వాళ్ళు కూడా ఇక్కడ శవాల్ని పాతిపెట్టడం సహజమే అనే విషయాన్ని చెప్పిన సంఘటన మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఇటువంటి నేపథ్యంలో కొన్ని చోట్ల శవాలు దొరకడం, కేవలం మూడు శవాలే దొరకడం, ఆ కొన్ని ఎముకలు దొరకడం, పదమూడు చోట్ల తవ్వకాలు జరగడం, సిటీ కేసుని ఇంకా ముందుకు తీసుకెళ్లడం, భీమన్న మాటలపైన ఇంకా నమ్మకంతో ముందుకెళ్లడం, ఇవన్నీ చూస్తుంటే ధర్మస్థల కేసు రోజుకింత మిస్టరీగా మారుతుంది తప్ప అక్కడ మిస్టరీ వీడుతున్న సందర్భం అయితే కనిపించట్లేదు. ఒకసారి చూడాలి, పదమూడో స్పాట్లో తవ్వకాన్ని జరిపే ముందు రాడార్తో టెస్టులు చేసే అవకాశం ఉంది కాబట్టి సాక్షులు కూడా ఇప్పుడు ఎవరైతే సిట్ దగ్గరకు వచ్చిన సాక్షులు ఉన్నారో వాళ్ళు ఏడు మంది సాక్షులు ఉన్నారు. ఏడు మంది సాక్షులు కూడా ఈ పదమూడవ స్పాట్ గురించే చెప్తున్నారు కాబట్టి ఇక్కడ డెడ్ బాడీ దొరుకుతుందా లేదా అన్నది అతిపెద్ద ప్రశ్నగా మారుతోంది. ధర్మస్థలలో సిట్ విచారణను వరుసగా రెగ్యులర్గా ఫాలో అవుతున్నాం మేము. సుమన్ టీవీ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారాలు చేసే ప్రయత్నం చేశాం. కానీ ఎక్కడా మాకు శవాలు తేలినట్టుగా లేకపోతే సరైన సాక్ష్యాధారాలు దొరికిన ఆధారాలు ఎక్కడా కనిపించలేదు. కానీ కొన్ని చోట్ల కొంత మాత్రం సమాచారం బయటకు లీక్ అవుతుంది, అక్కడ శవాలు ఉన్నాయని, దొరికాయని, అస్థి పంజరాలు దొరికాయని. కానీ ధర్మస్థల ప్రజలు చెబుతున్న వాదన్నే, అంటే ధర్మస్థలకు అనుకూలంగా అక్కడున్న ప్రజలు, దేవాలయానికి అనుకూలంగా అక్కడున్న ప్రజలు చెబుతున్న మాటనే రుజుమవుతున్నట్టుగా మనకు అక్కడున్న రెగ్యులర్గా జరుగుతున్న విచారణను చూస్తే అర్థమవుతుంది. భీమన్న చెప్పిన మాటలన్నీ పచ్చి అబద్ధాలని కూడా మనకు అర్థమవుతుంది. అయితే ఇంకా ఆశాజనకంగానే ఇన్వెస్టిగేషన్ చేస్తుంది సిట్.
ఎవరైతే ప్రణబ్ మహంతి ఉన్నాడో చాలా ఆశాజనకంగా ముందుకు వెళ్తున్నాడు. అతను చెప్పిన అన్ని చోట్ల తవ్వకాలు జరిపిన తర్వాతే తుది నిర్ణయం తీసుకుంటానని చెప్తున్నారు. సిట్ విచారణ కొనసాగిస్తోంది, సిట్ విచారణ ముందుకు వెళ్తోంది. సాక్షుల సంఖ్య ఏడుకు పెరిగింది. తాజాగా ఒక మహిళ వచ్చి నేను శవాన్ని పాతుతుంటే చూశాను, పారిశుద్ధ్య కార్మికుడు అతను మా ఇంటికి వచ్చి నన్నే అడిగి నీళ్లు అడిగాడు. నీళ్లు తాగిన తర్వాత తను తవ్విన బకెట్ కానీ లేకపోతే శవాన్ని పాతిపెట్టేందుకు వాడిన గుణపం కానీ మా ఇంటి దగ్గరే కడుక్కున్నాడు, మా ఇంట్లో బకెట్ నీళ్ళతోటి అని చెప్పేసి ఆ మహిళ చాలా తను ప్రత్యక్షంగా చూసినట్టుగా చెప్తుంది. ఈ సాక్షుల మాటలు వింటుంటే ఏదో జరిగిందనిపిస్తుంది. అక్కడున్న ప్రజల మాటలు వింటుంటే, సిట్ విచారణ జరుగుతుంటే, పరిశీలిస్తుంటే, ఫాలో అవుతుంటే అక్కడ ఏమీ జరగలేదు, ఎటువంటి హత్య జరగలేదు అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారు? నిజంగా ధర్మస్థల శవాల కథ ఒక అభూత కల్పన అని భావిస్తున్నారా, లేకపోతే అక్కడ హత్యలు జరిగే ఉంటాయని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయం ఏంటనేది ఈ వీడియో కింద రాయండి. ఎందుకంటే ధర్మస్థలలో నిజాలు నిగ్గు తేలాల్సిన అవసరం ఉంది. అది హిందువులకు సంబంధించిన ఒక సెంటిమెంట్ ప్రాంతం. ఆ హైందవులు ఎంతో పవిత్రంగా భావించే మంజునాథుడు కొలువైన ఆ ప్రాంతంలో ఇటువంటి విచారణ, ఇటువంటి ఆరోపణలపైన మీ అభిప్రాయం ఏంటనేది ఈ వీడియో కింద రాయండి. ఈ వీడియో కింద మీ అభిప్రాయాలు రాయడం ద్వారా ధర్మస్థలలో నిజంగా నిజాలు వెలికి తీసేందుకు మీ కామెంట్స్ ద్వారా మద్దతు వస్తుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ధర్మస్థల పైన తమ ఒపీనియన్ని, ధర్మస్థల కేసు పైన తన ఒపి ఒపీనియన్ని రాయటం వల్ల ధర్మస్థల పైన జరుగుతున్న విచారణ పైన నిజాల్ని వేగంగా వెలికి తీసేందుకు ఉపయోగపడుతుంది. మీరేమనుకుంటున్నారు? నిజంగానే ధర్మస్థలలో శవాలు దొరుకుతాయనుకుంటున్నారా, లేకపోతే ధర్మస్థలలో ఈ శవాలు పాతి పెట్టామన్న ఆరోపణలన్నీ పచ్చి అవాస్తవాలనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు అనేది ఈ వీడియో కింద టైప్ చేయండి. చూస్తూనే ఉండండి లైవ్ అప్డేట్స్ కోసం సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.